కురుక్షేత్ర రణభూమిలో ఆయుధం పట్టని నేను ఈ యుద్ధాన్ని ఎందుకు జరిపించానో తెలుసా? లోకం నన్ను యుద్ధప్రియుడని నిందించవచ్చు, కానీ ధర్మం కనుమరుగవుతున్నప్పుడు మౌనంగా ఉండటం కూడా అధర్మమే. ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతుంటే తలదించుకున్న పితామహులు, పాండవుల హక్కులను కాలరాసిన అహంకారపు రాజులు, వీరి పతనం కేవలం ఒక యుద్ధం కాదు, ఒక ప్రక్షాళన. నేను ఈ యుద్ధం జరిపించింది గెలుపు కోసం కాదు, రేపటి తరం అన్యాయాన్ని ఎదిరించటం నేర్చుకోవాలని, బంధుప్రీతి కంటే బాధ్యత గొప్పదని చాటాలని. రక్తం చిందించటం నా లక్ష్యం కాదు, మనిషి మనసులోని అజ్ఞానాన్ని తుడిచివేయటమే నా పరమార్థం. నేను కేవలం సారథిని మాత్రమే కాదు, కాలచక్రాన్ని నడిపే సూత్రధారిని. ధర్మాన్ని రక్షించేందుకు నేను తీసుకున్న నిర్ణయమే ఈ మహాభారతం.